Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే శుక్రవారం చిన్న లాగు ఫ్రెండ్స్. మేము శుక్రవారం ఈరోజు మౌలాలి బాబా దర్గాకి వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది, పామూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది అనుకుంటా. బండి మీద అయితే పోయినాం, నేను, మా ఆయన, మా పాప. అంత కొండలోనే ఉంటుంది ఫ్రెండ్స్. పీర్ మోటు అంటారు, పీర్లే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ 3 పీర్లు ఉంటాయి. ఇవంతా చెరువు ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే బాగా నీళ్ళు ఉంటాయి, ఇప్పుడైతే నీళ్లు లేవు. లోపలికి పోవడానికి ఇట్లుంటుంది. ఇక్కడ కుళాయిలు ఉంటాయి, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళొచ్చు. మేము మార్నింగ్ మార్నింగే వచ్చినాం ఫ్రెండ్స్, అందుకని జనాలు ఎవరు రాలేదు. మాకు వేరే పని ఉంది, దర్గాకి వచ్చి వెళ్ళిపోవాలని తొందరగా వచ్చినాం. ఇప్పుడే అంతా దర్గా మొత్తం కడుగుతున్నారు. ఇదంతా చెరువు, ఈ చెరువులో దొరికినాయంట ఫ్రెండ్స్ ఈ పీర్లు. ఈ పీర్లు ఇక్కడ రాయి కింద పెడితే ఆ రాయి దొల్లుకుంటే, ఇది పెద్ద రాయి, ఈ రాయి దొల్లుకుంటూ వచ్చి నీడగా ఉన్నదంట పీర్లకు. అటు రెండు సైడ్లు అయితే ఇట్లా కొంచెం కట్టిండ్రు. మా పాప అయితే కొబ్బరికాయ కొట్టింది. అక్కడ కూర్చున్నామకు ఒంట్లోకి వచ్చి చెప్తారు ఫ్రెండ్స్. మేము అడిగితే ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే వాళ్ళు చెప్తారు, ఇన్ని వారాలు రమ్మని చెప్తారు. కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ చిన్నగానే ఉంటుంది ఫ్రెండ్స్. రాయి పైన రాయి, రెండు సైడ్లు అయితే కొంచెం గోడ లెక్క కట్టిండ్రు అంతే. మా పెద్ద పాపకు ప్రెగ్నెన్సీ టైంలో హెల్త్ బాగలేనప్పుడు నేనైతే ఇక్కడనే మొక్కుకున్నా ఫ్రెండ్స్. మాకైతే మంచి జరిగింది. అందుకనే నేను ఆంధ్రాకి వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఉయ్యాల, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపు కట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్ముతారు. ఇక్కడ ఒక పీరు ఉంది, అటు సైడ్ 3 ఉన్నాయి రాయి కింద. ఈ పీర్లన్నీ చెరువులో దొరుకుతాయని చెప్తుంటారు ఫ్రెండ్స్. 2-3 సార్లు దొరికినాయంట. వద్దని నీళ్ళలో వదిలేసినా మళ్ళీ ఇక్కడికే వచ్చి అదే మనిషికి అనిపించినాయంట ఫ్రెండ్స్. అందుకని తెచ్చి ఈ పెద్ద రాయి కింద అయితే పెట్టారు. తర్వాత ఆ రాయి కింద ఇట్లా ముందు సైడ్ అయితే గోడ లెక్క కట్టిండు ఫ్రెండ్స్. లోపలైతే పీర్లు ఉంటాయి.
మేమైతే బాగా నమ్మినాం ఫ్రెండ్స్. మాకు మా పాపకు హెల్త్ బాగాలేనప్పుడు అయితే నమ్మినాం. ఇప్పుడైతే అన్నీ మంచిగానే ఉన్నాయి. నేను అందుకనే వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తా ఫ్రెండ్స్. ఇక్కడ శుక్రవారం శుక్రవారం వంట కూడా చేస్తారు. ఇంకా ఎవరు రాలేదు, మేము మార్నింగ్ మార్నింగే పోయినాం. ఈమెకైతే ఒంట్లోకి వచ్చి మాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే ఇన్ని వారాలు వస్తే తగ్గుతుందని చెప్తుంది ఆమె. ఇక్కడైతే ఇక వంట అయిన తర్వాత ఇక్కడ భోజనాలు అయితే ఈ రూమ్లు లెక్క ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడ చేస్తూ మొక్కుబడి ఉన్న వాళ్ళు ఏటలు కోసుకొని భోజనాలు అయితే పెడతారు ఫ్రెండ్స్ శుక్రవారం. ఇక మేమైతే రిటర్న్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇక కొబ్బరికాయలు కొట్టుకొని రిటర్న్ అయినాం. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. వర్షాకాలం అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.